సార్ కర్ణాటక యాదగిరి నుంచి వచ్చినారు. వాళ్ళ రిలేటివ్స్ కోసం ఇంతకు ముందు వేరే వాళ్ళ దగ్గర మిషన్స్ తీసుకుంటే చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేస్తున్నా అని చెప్పి మనం ఇంతకు ముందు కర్ణాటకకి చాలా మిషన్స్ ఇచ్చినాం. సో మన మిషన్స్ ఉన్న కస్టమర్స్ దగ్గరికి వెళ్ళి వీళ్ళ డీటెయిల్స్ అంతా తెలుసుకొని సర్వీస్ బాగా ఇస్తున్నామని వాళ్ళకి నమ్మకం వచ్చిన తర్వాతే వీళ్ళు మన దగ్గర రావడం జరిగింది. వైజాగ్ నుంచి ఇంకో సార్ వచ్చినారు. వీళ్ళు స్క్రబ్బర్ అండ్ స్పాంజ్ మేకింగ్ ని లార్జ్ స్కేల్ లో చేస్తున్నారు. లార్జ్ స్కేల్ అంటే రా మెటీరియల్ నుంచి ఫినిష్ ప్రోడక్ట్ వరకు మొత్తం వీళ్ళే చేసి మార్కెటింగ్ కూడా వీళ్ళే చేసుకుంటున్నారు. సో పేపర్ ప్లేట్స్ ని కూడా రా మెటీరియల్ నుంచి ఫినిష్ ప్రోడక్ట్ వరకు మొత్తం వీళ్ళే చేసి వీళ్ళకి ఆల్రెడీ మార్కెటింగ్ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి వాటితో ప్రొసీడ్ అవుదాం అనుకుంటున్నారు. తర్వాత మనకి ఒక పాత కస్టమర్ వచ్చినారు. సార్ ఇంతకుముందు మన దగ్గర ఆల్రెడీ ఒక మిషన్ తీసుకున్నారు. సార్ ఇంతకు ముందు ఇచ్చిన మిషన్ బాగుంది, చిన్న ప్రాబ్లం కూడా ఉంటే మీ వాళ్ళు వచ్చి రీప్లేస్ చేసినారు, అప్పటి నుంచి పర్ఫెక్ట్ గా నడుస్తుంది, బిజినెస్ బాగుంది, కాకపోతే ప్రొడక్షన్ పెంచుదాం అనుకుంటున్నాము, ఆటోమేటిక్ మిషన్ కావాలి అని వచ్చినారు. కాకపోతే నేను వాళ్ళకేం చెప్పానంటే, సార్ మీరు ఎప్పుడు అక్కడ ఉంటారు కదా, లేడీస్ నడుపుంటారు కదా, సో ఆటోమేటిక్ మిషన్ ఇప్పుడే వద్దు, ఇంకో మిషన్ సేమ్ అలాంటి మోడల్ తీసుకోండి, కొన్ని రోజులు అయిన తర్వాత ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్ తీసుకోండి అని చెప్పాను. సో వాళ్ళు కూడా అది అర్థం చేసుకొని ఓకే సార్ ఈసారి మాన్యువల్ మిషన్ తోనే వెళ్తాను, ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం ఆటోమేటిక్ తీసుకుంటానని చెప్పారు. మన తర్వాత వచ్చిన కస్టమర్ ఆల్రెడీ ఐటీలో వర్క్ చేస్తున్నారు. వీళ్ళు కంప్లీట్ గా ఈకో ఫ్రెండ్లీ ప్లేట్ తయారు చేయడానికి చూస్తున్నారు. అంటే అసలు ఎక్కడ కూడా ప్లాస్టిక్ లేకుండా లీఫ్ ప్లేట్ ని చాలా న్యాచురల్ వేలో చేయడానికి వీళ్ళు ట్రై చేస్తారు. దాని గురించి machinery discussion and project report అదంతా తెలుసుకోవడం జరిగింది. ఇంకా ఆ తర్వాత మనకి డిస్పాచ్ కి పెండింగ్ ఉన్న ఆటోమేటిక్ మిషన్స్ పని ఎక్కడ వరకు వచ్చిందో చెక్ చేస్తున్నాం. మనము PMEGP loans కోసం అప్లై చేసుకున్న వాళ్ళకి కొటేషన్స్ ఇస్తూ ఉంటాం. సో అట్లా మనం ఇంతకుముందు ఇచ్చిన కొటేషన్ లో ఏదో డౌట్ ఉంటే వాళ్ళ మేనేజర్ కాల్ చేసి డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకుని అమౌంట్ డిస్పర్స్ చేసినారు.